తొలగించడం జరిగింది. మన మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు వచ్చి ఈరోజు వాళ్ళను పరామర్శించడం జరిగింది. ఇరవై సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ ఇరవై సంవత్సరాలలో ఈ స్కూల్లో యాభై మంది పైన పిల్లలు ఉన్నారు. ఇక్కడ మందు తాగి బాటలన్నీ స్కూల్లో వేసి ఆ పిల్లలు తొక్కుతా ఎన్నో సమస్యలు ఇబ్బందులు పడుతుంటే ఏ రోజు కూడా స్కూల్లో ఇంతమంది పిల్లలు ఇబ్బంది పడతారు అని ఆయన వచ్చి వాళ్ళ స్కూల్ పిల్లలు కానీ ఇక్కడ ఇబ్బంది ఉండదని కానీ పరామర్శించిన పరిస్థితి లేదు. ఈరోజు మాత్రం వాళ్ళ ఏదో ఒక కార్యకర్త ఇబ్బంది పడినాడని పరిగెత్తుకుంటూ వచ్చినాడు. సార్, ఇది చాలా అన్యాయం సార్. స్కూల్లో కూడా రాజకీయాలు చేయడం చాలా దుర్మార్గము. ఇక్కడ ఏదో కొందరు వైసీపీ నాయకులు టీడీపీ వాళ్ళు కక్ష సాధింపుతో మంత్రి ప్రోద్బలంతో ఇవన్నీ పగలగొట్టినారని ప్రచారం చేసుకుంటారు. మంత్రి గారికి కానీ ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ ఎవరికి కూడా ఇలాంటి అలవాట్లు లేవు. ఇంత అంత ఉన్నాయంటే అవి మీకు మీ సర్పంచులకే ఉన్నాయి. గత ఐదేళ్లలో మా వాళ్ళను ఎన్ని ఇబ్బందులు పెట్టినారో, ఎన్ని సమస్యలకు గురి చేసినారో అవన్నీ మీ సర్పంచ్కి తెలుసు. ఒకసారి మీకు తెలియకపోతే మీ సర్పంచ్ని అడిగి తెలుసుకోండి, తర్వాత మాట్లాడండి. ఎవరు ఇబ్బందులు పెట్టినారు, ఎవరు కక్ష సాధింపులు చేసినారు అనేది మీ సర్పంచ్ని అడిగి తెలుసుకోండి. ఈరోజు అట్ట పరిస్థితి ఈడ ఉండింటే మీ సర్పంచ్ ఇక్కడ ఏడా కూడా వర్కులు చేసుకుంటున్నాడు, ప్రశాంతంగా బిల్లులు మార్చుకొని పోతున్నాడు, చేయని వర్కులకు కూడా డబ్బులు మార్చుకొని పోతున్నాడు. ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. ప్రశాంతంగా ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటారు. దానికి తెలుగుదేశం పార్టీకి మంత్రి గారికి ఎటువంటి సంబంధం లేదు. అది ఏదో స్కూల్ స్కూల్ వాళ్ళకి ఇబ్బంది అని. రెండోది, మొన్న ఒక యాక్సిడెంట్ అయింది ఈడనే మలుగులో, ఒక బస్సు కారు, చిన్న పిల్లోడు ఉన్నాడు, ఒక మూడు సంవత్సరాల బాబు. ఏమన్నా జరిగింటే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? ఇలాంటి సమస్యలు ఎన్నో ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఆఫీసర్లు చర్య తీసుకొని అవి తొలగించడం జరిగింది. దానివల్ల ఇక్కడ ఎవరికి నష్టం జరగలేదు సార్. అన్నీ తీసుకొని ఇంటికి పోయిన తర్వాతనే ఏదో దొబ్బడం జరిగిందంట. దానికి దానికి తెలుగుదేశం పార్టీకి కానీ మంత్రి గారికి కానీ ఎటువంటి సంబంధము లేదు. మేము కక్ష సాధింపు చేసే విధానం మా దగ్గర ఉంటే ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన రెండో నెలలోనే సర్పంచ్ తమ్మునికే బిల్లులన్నీ పెట్టినారు మా వాళ్ళు. దానికి కూడా మా వాళ్ళు ఎవరు వద్దని చెప్పలే. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే కూడా ఎక్కువ వైసీపీ వాళ్ళే పనులు జరుగుతున్నాయి. ఏ ఒక్కరు కూడా అబ్జెక్షన్ చెప్పిన పరిస్థితి లేదు ఇక్కడ. ఎవరు కక్ష సాధింపులు పోయే పరిస్థితి లేదు. రాచపల్లి గ్రామ ప్రజలు కూడా అందరూ ఒక్కసారి గమనించండి. ఇక్కడ ఎవరు కక్ష సాధింపు చేస్తారో, ఎవరు ఈ విధంగా చేస్తారో మీరే తెలుసుకోండి. రాబోయే రోజుల్లో వాళ్ళకు బుద్ధి చెప్పండి. మా మేమేమున్నా అభివృద్ధి కోసము పది మంది బాగు కోసమే మేము పనిచేస్తాము తప్ప ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాలనో ఇంకొకటి ఇంకొకటి మా ఎవరి దగ్గర లేదు. మా వాళ్ళు అందరూ కూడా పది మందికి ఉపయోగపడుతుందంటే దానికి మాత్రమే ముందుకు వస్తారు. కక్ష సాధింపుకు ఇంకో దానికి ఎవరు ముందుకు వచ్చి పనిచేసే పరిస్థితే లేదు. కాబట్టి ఈ గ్రామం అభివృద్ధి కోసమే మేము పనిచేస్తాం. కానీ మేమైనా మా మంత్రి గారైనా ఎటువంటి కక్ష సాధింపులు చిల్లర పనులకు మా మంత్రి ఏ రోజు సపోర్ట్ చేసినాడు కాదు. మేము అలా కావాలని మేము పోయి ఏ రోజు ఆయన అడిగిన వాళ్ళం కాదు. ఇప్పటికైనా కూడా అందరూ తెలుసుకొని ఎవరు పని వాళ్ళు చేసుకోండి. అది చేసింది ఎంఆర్ఓ గారు. వాళ్ళు ఇక్కడ ఉన్న స్కూల్ పిల్లల తల్లిదండ్రులు పోయి ఎంఆర్ఓ గారు ఎంఈఓ గారికి చెప్పుకున్నారు. ఎంఈఓ గారు వచ్చి ఎంఆర్ఓ గారికి లెటర్ పెడితే ఆయన పరిశీలించి దాదాపు ఇప్పుడు ఒక మూడు నెలల కిందటే ఇక్కడ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. ఎవడేం బిక్కుతాడని కొన్ని ఓవరాక్షన్ మాటలు మాట్లాడి ఈ పరిస్థితికి తెచ్చుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద దొబ్బడం మంచిది కాదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తాను.